Hi friends, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు కూడా హెల్దీ సూపర్ రెసిపీ. మన ఛానల్లో అన్ని హెల్దీ సింపుల్ రెసిపీస్ ఉంటాయి. ఈరోజు కూడా హెల్దీ సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. cabbage chutney అండి. ఎంత సూపర్గా ఉంటుంది, వేడి అన్నంలో తింటే ఇంకా స్వర్గం ఎక్కడో కాదు ఇక్కడే అన్నట్టుగా ఉంటది. అసలు ఇన్ని రోజులు ఇంత మంచి రెసిపీ ఎలా మిస్ అయ్యామా అని చెప్పి అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటది. వేడి అన్నంలోకి సూపర్ ఉంటదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను మీ Jyotsna, welcome to my channel housewife kitchen creatives easy recipes. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆలస్యం లేకుండా రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేశాను. ఒక ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్లో కొంచెం లైట్గా ఆయిల్ వేస్తున్నా. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఇక్కడ చూడండి, ఒక పావు కేజీ క్యాబేజీ మంచిగా తరుక్కొని పెద్ద ముక్కలుగా తరిగి ఆ కడిగి పెట్టానండి. cabbage ఎప్పుడు కానీ తరిగిన తర్వాత కడుక్కోవాలి. ఆ లేయర్స్ మధ్యలో ఉండేదంతా వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసేసి శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. ఇదైతే కడిగి పెట్టాను. ఇప్పుడు మనం ముందుగా ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఒక పది పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేశాను. ముందుగా పచ్చిమిర్చి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. పచ్చిమిర్చి ఎంత మంచిగా వేగితే చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి తోటి కూడా చేసుకోవాలి, పచ్చిమిర్చి తోటి ఈ చట్నీ సూపర్ గా ఉంటదండి. మీడియం ఫ్లేమ్ లో ఒక నిమిషంన్నర పట్టిందండి ఈ మిర్చి వేగడానికి. చక్కగా ఇలా కలర్ స్టార్ట్ అయితే సరిపోతుంది. ఇలా కలర్ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం స్టవ్ తగ్గించుకోవాలండి. తగ్గించేసి కొన్ని ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు, నువ్వులు ఉన్న ధనియాలండి. కానీ ఇందులో ఆయిల్లో వేస్తే ఎక్కువ చిట్పట్లాడి నువ్వులు చిట్లకుండా ఉంటుంది కాబట్టి నేను ఆయిల్లో వేసి వేపుతున్నాను. ఆయిల్లో వేంపిన చట్నీ చాలా బాగుంటుందండి. పల్లీలు కానీ నువ్వులు కానీ ఆయిల్లో వేసి వేంపితే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. చక్కగా నువ్వులు, పచ్చిమిర్చి, ధనియాలు అన్ని దూరగా వేగాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసి పెడుతున్నా అండి. నువ్వులు మాత్రం ఎక్కువ వేయద్దు, మనము క్యాబేజీ ఎక్కువ వేసుకొని నువ్వులు లైట్గా ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. అదేవిధంగా కాల్షియం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి నువ్వులు రోజు మనము ఏదో ఒక ఫుడ్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేయాలండి. ఇంకా కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు ఇందులో క్యాబేజీ వేసేసుకుందామండి.
ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ పెంచుతున్నాను. మంచిగా cabbage మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చక్కగా మగ్గిపోయే వరకు మనము క్యాబేజీని హై ఫ్లేమ్లో మగ్గించాలండి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసి ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. మరి కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యలో ఇలా కొంచెం గ్యాప్ అనేసి ఇందులో టమాటాలు వేసేస్తున్నా. ఒక మూడు టమాటాలు అండి, చిన్న ముక్కలు కట్ చేశాను. ఈ టమాటా కూడా మగ్గిపోయేసరికి cabbage మొత్తం మగ్గిపోతుంది. కొంచెం పసుపు వేసుకున్నాం. చూడండి, టమాటా కొంచెం వేగింది. ఇప్పుడు ఫ్రెష్ కొత్తిమీర వేస్తున్నా అండి. తర్వాత కొంచెం చింతపండు, కొత్తిమీర వేడికి మగ్గిపోతుందండి. చక్కగా మనం వేసినవన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది చల్లారే వరకు వదిలేసేయాలి దీన్ని. మనం వేంపి పెట్టుకున్నదంతా చల్లారిందండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ముందు ఇందులో మనం ఫస్ట్ వేంపుకున్నాం కదండి, పచ్చిమిర్చి, నువ్వులు, ధనియాలు ఇవన్నీ ముందుగా వేసేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు అండి, ఒక గడ్డ మొత్తం పూర్తిగా వేసాను. వెల్లుల్లిపాయ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేద్దాం. ఒక ముప్పావు టీ స్పూన్ వరకు వేసాను. ఉప్పు తక్కువ ఉంటే మళ్ళీ చూసి వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసేసి మెత్తటి పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో cabbage వేసేసుకుందాం. మూత పెట్టేసి ఆన్ ఆఫ్ చేస్తూ బరకగా రుబ్బుకోవాలండి. పూర్తిగా మెత్తగా కావద్దు. ఆ పళ్ళ కిందికి కొంచెము ముక్కలు ముక్కలు వస్తూ ఉంటే భలే టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆన్ ఆఫ్ చేసి చూసారు కదా, ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టాలి. చూద్దాం, పర్ఫెక్ట్గా అయిందండి. ఇలా కొంచెం బరకగా అక్కడక్కడ ముక్కలు తగులుతూ భలే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకొని అవసరం ఉంటే ఉప్పు యాడ్ చేసుకోవాలి. మేమైతే కొంచెం తక్కువ తింటాము, అందుకే నేను వేయట్లేదు. చూసారా, ఈ పచ్చడి ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే దీనికి తాలింపు వేసుకోండి, లేకపోతే ఇలాగే బాగుంటుందండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆయిల్ వేసాము, నువ్వులు వేసాము, ఆ సరిపోతుంది. మళ్ళీ అదనంగా తాలింపు అక్కర్లేదు. వేడన్నంలో తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడి ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. కొంచెం టేస్ట్ చూద్దాం. నాకైతే ఊరిలో వచ్చేస్తున్నాయి. సూపర్గా ఉంది, అస్సలు మిస్ కాకండి. చాలా చాలా టేస్టీగా ఉందండి.